ఈరోజు మునగనూరు తుర్కయంజాల్ పురపాలక సంఘ పరిధిలో ఉన్న మునగనూరు, తొర్రూరు గ్రామాలకు సంబంధించినటువంటి కొండ మీద ఏడుకొండల వాని దేవాలయం కట్టాలని నేను గడిచిన 10 సంవత్సరాల నుంచి ఒక హైదరాబాద్ నగరానికి తూర్పున ఉండేటువంటి ప్రజలకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇస్తాడు. ఇక్కడ ఉంటే ఆయనను దర్శనం చేసుకో భాగ్యం కలుగుతుందనే ఉద్దేశంతో పవిత్రమైనటువంటి కొండను తయారు చేసి పవిత్రంగా తయారు చేయాలా. ఈరోజు జూబ్లీ హిల్స్లో తిరుమల తిరుపతి దేవస్థానం బాగా బ్రహ్మాండంగా కట్టారు. అలాంటి దేవాలయాన్ని భగవంతుడు ఆశీర్వదిస్తే ఇక్కడ కడతా అని నాకు సంకల్పం ఉండే. ఆ సంకల్పాన్ని 10 సంవత్సరాల నుంచి మా ప్రాంతంలో చెప్తున్నా. ఈ కొండ మీద బ్రహ్మాండమైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కడతా అని. నేనేం నిమిత్త మాత్రమే మాత్రమే. అందరూ భగవంతుడు ఆశీర్వదిస్తే ఈ కొండ ఒక పవిత్రమైన మరో తిరుమల తిరుపతి దేవస్థానానికి భగవంతుడు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ అడుగు పెట్టడానికి, ఆయన ఆశీర్వదించడానికి మాకు అవకాశం ఇస్తాడనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం. వెంకటేశ్వర స్వామి అంటేనే భక్తులకు ఒక ప్రగాఢమైనటువంటి అన్నీ ఆయనే అనేటువంటి ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజల కోసం హైదరాబాద్ తూర్పులో ఇది ఒక బ్రహ్మాండమైన దేవాలయంగా నిలవాలని ఆ భగవంతుడు అలాంటి శక్తి యుక్తులు భగవంతుడు మాకిచ్చి మరి ఆయన ఆశీర్వాదాన్ని మేము పొందాలని ఈ కార్యక్రమం.